India versus Australia prime minister జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో టీమిండియా ఆటగాళ్లు చాలా అద్భుతంగా రాణించి విజయంలో కీలక పాత్ర పోషించారు. ముఖ్యంగా టీమిండియా బౌలింగ్ చూసుకున్నట్లయితే హర్షిత్ రాణా కేవలం ఆరు ఓవర్లు వేసి నలభై నాలుగు పరుగులు ఇచ్చి నాలుగు వికెట్లు తీసి టీమిండియా బౌలింగ్లో కీలక పాత్ర పోషించాడు. అనంతరం అతని యొక్క బౌలింగ్పై కీలక వ్యాఖ్యలు చేసిన ఆస్ట్రేలియా స్టార్ బ్యాట్స్మెన్ అయిన గ్లెన్ మ్యాక్స్వెల్, హర్షిత్ రాణా చాలా అద్భుతంగా బౌలింగ్ చేసి ఆస్ట్రేలియా టాప్ ఆర్డర్ను కుప్పకూల్చాడని అన్నాడు. ఇలాంటి బౌలర్ను నా క్రికెట్ చరిత్రలోనే చూడలేదని చెప్పుకొచ్చాడు. అనంతరం అతని యొక్క బౌలింగ్పై ప్రశంసల వర్షం కురిపించాడు గ్లెన్ మ్యాక్స్వెల్. ఇలాంటి బౌలర్ జట్టులో ఒక్కరుంటే మాత్రం ఆ జట్టుకు అస్సలు తిరుగుండదని అన్నాడు. ఒక విధంగా చెప్పాలంటే బుమ్రా కంటే చాలా డేంజర్గా బౌలింగ్ చేస్తున్నాడని అన్నాడు.